శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా chitrakethu ఉపాఖ్యానంలో ఉన్నామండి. అచ్చట కైలాసగిరిపై చతుర్ముఖ బ్రహ్మాది దేవగణములందరూ కొలువగా Parvathi తో కూడి కొలువు తీర్చిన పరమేశ్వరుని చూచెను. ఆ సభలో పరమేశ్వరుని నిజరూపమును గూర్చి వేదములు పెద్దగా వాదించుకొనుచున్నవి. ఒక ప్రక్కను శివుని కరుణా కటాక్షమునకై వేచి ఉన్న చతుర్ముఖుడు, సనక సనందనాది ఋషులు కిటకిటలాడుచున్నారు. మరి ఒక వైపున శివుని ముచ్చటలు చెప్పుకొని ప్రమథనాదులు వడలు మరచి సల్లాపములు చేయుచున్నారు. మరి ఒక దిక్కున నంది, భృంగి మొదలగు వారు మ్రోగించుచున్న మృదంగాది ధ్వనులు దద్దరిల్లుచున్నవి. పార్వతీ పరమేశ్వరులకు చామరములు వీచుచున్న సప్తమాతృకలు మొదలగు స్త్రీ జనుల గాజుల శబ్దములు వినిపించుచున్నవి. అంతటా నిండు కొలువులో గౌరీదేవి పరమేశ్వరుని తొడపై కూర్చుండెను. ఆమెను ఎడమ పార్శ్వమున శివుడు గాఢముగా కౌగిలించుకొని ఉండెను. ఆ దృశ్యము చూచి ఇక్కడ కథ మలుపు తిరుగుతుందండి. ఆ గాఢముగా కౌగిలించుకొని ఉన్నాడండి శివుడు పార్వతీదేవిని. ఆ దృశ్యాన్ని చూచి చిత్రకేతుడు పకపక నవ్వి అమ్మవారు వినుచుండగా ఇట్లనెను. అమ్మవారు వినుచుండగా అంటున్నట్ట. ఏమని అంటే, ఆ ఏమన్నాడని చెప్పుకునే పోయే ముందు ఇక్కడ మాస్టర్ వివరణ ఇస్తున్నారండి. ఆ వివరణ చెప్పుకుందాం. నారాయణ ధర్మమును ఎరిగిన వాడైనను అతడిట్లు ప్రవర్తించుట ఎట్లు సాధ్యము? సాధన యొక్క సోపానములలో ఎక్కడ చూచినను ప్రకృతి పురుషులు కనిపించుచున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండరు. దీనిని గూర్చి హెచ్చరించుటకే శేషుడు నాకు రెండు దేహములున్నవి అని హెచ్చరించెను. అంతకుముందు శేషుడు చెప్తాడు కదండి చిత్రకేతుడికి, అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. నాకు రెండు దేహములున్నవి అని అంతకుముందు హెచ్చరించాడు శేషుడు. చిత్రకేతుడు కాలక్రమమున ఈ హెచ్చరికను మరచి కేవలము ప్రకృతి లేని స్వచ్ఛమైన పురుషుని అనుభూతికై, ఆ అనుభూతిని సాధించుటకై పెనుగులాడెనని అర్థము. ఇప్పుడు ప్రస్తుతం చిత్రకేతుడున్న పరిస్థితి ఏంటండి? కేవలము ప్రకృతి లేని స్వచ్ఛమైన పురుషుని అనుభూతి, అదిగో దాన్ని సాధించుటకై పెనుగులాడుతూ ఉన్నాడు. కారణమేమి? ఎందుకని అలా చేస్తూ ఉన్నాడు? పూర్వము అనేక భార్యలకు భర్తగా ఉండుటయు, కోటి మంది భార్యలని చెప్పారండి మనకి చిత్రకేతు ఉపాఖ్యానంలో. పూర్వము అనేక భార్యలకు భర్తగా ఉండుటయు, బిడ్డలు లేని దుఃఖము, సంతతి కలిగి చనిపోయిన దుఃఖము మొదలగు భీకరమైన సంసారానుభవమే. సంసారము వలదని సాధన చేయుటలో పూర్వకర్మవశమున ప్రకృతి లేని పురుషుని స్థితికై అంగలు పెట్టి అర్రులు చాచెను.
ఈ శివుడు సర్వలోకమునకు గురువు కదా, ఎవరికి అంతుపట్టని ధర్మస్వరూపము కదా అంటే chitrakethu నవ్వి అమ్మవారు వింటుండగా ఇలా అంటున్నాడండి. ఏమయ్యా ఏమిటి ఇది? శివుడు సర్వలోకాలకి గురువు కదా, ఎవరికి అంతుపట్టని ధర్మస్వరూపము కదా, ఇది ఏమి ప్రవర్తనము? జటాధారులైన సాటిలేని యోగ పుంగవులందరూ కొలువున్నటువంటి ఈ సభలో భార్యను కౌగిలించుకొని కూర్చుండుట ఏమి? ఎవడో పశువు వంటివాడు చేయవలసిన పని ఇది. బాహాటముగా అనురాగము కలిగి సిగ్గులేక ఇట్లు లాలింపబడుచున్నాడు. సామాన్య జనులు కూడా స్త్రీలతో ఏకాంతమున సుఖింతురు కాని ఇట్లు చేయుచున్నారా? వీరిద్దరును ప్రకృతి పురుషులే కావచ్చును, వారికి మాత్రము ఏకాంతము లేదా? ధర్మసభలో ఇట్లు భ్రాంతి పొంది ప్రవర్తింతురా అన్నాడండి chitrakethu. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఏకాంత ధర్మమనగా ప్రకృతి పురుషుని యందు పూర్తిగా మాయమైనటువంటి స్థితి. ఏకాంత ధర్మం అంటే ఏంటి? ప్రకృతి పురుషుని యందు పూర్తిగా మాయమైపోయినటువంటి స్థితి. జీవునకు పరమాత్మ యందు అట్టి స్థితియే ఉండునని ఇతడు అనుకొనుచున్నాడు. జీవుడికి ఎప్పుడైనా పరమాత్మ యందు అలాంటి స్థితి ఉండాలి. అంటే తాను మాయమైపోవాలి, ఇంకా పరమాత్మే ఉండాలి. అదండి. అంతర్యామి తప్ప రెండవ వాడు కనిపింపని స్థితి ఏకాంతమని నిజమైన అర్థము. ఏకాంతం అంటే ఏంటండి? భగవంతుడు ఒక్కడే, అంతర్యామి ఒక్కడే, అంతటా నిండి ఉన్నటువంటి భగవంతుడు ఆయన ఇంకేం ఉండకూడదు, ఇంకేం కనిపించకూడదు. అది ఏకాంతము అంటే అర్థం. అది నిజమైన అర్థము అంటున్నారు. ఆ పలుకులు విని పరమేశ్వరుడు బదులు పలుకక నవ్వి ఊరక నేను. ఇగో ఇట్లా మాట్లాడాడు కదండి chitrakethu. పరమేశ్వరుడు నవ్వి ఊరుకున్నట్ట, ఏం మాట్లాడలేదుట. సభవారును మౌనము వహించిరి. ఈశ్వరుని ధైర్యమనగా అది. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, పరమేశ్వరుడు నవ్వుట అనగా ప్రకృతిని ప్రవర్తింపచేయుట. అతడు పలుకడు కనుక ఆమె పలుకును. ఏకాంత స్థితి లేనప్పుడు అతడు పలుకడు. ఏకాంత స్థితి సిద్ధించిన వాడు చిత్రకేతుని వలె భేదము చూడడు. ఏకాంత స్థితి ఇప్పుడు వాళ్ళిద్దరికీ భేదం చూశాడు chitrakethu. అట్లా భేదం చూడకూడదు, ఇద్దరిది ఒకటే, ప్రకృతి పరమాత్మతో కలిసిపోవటము. కనుక ఏకాంత స్థితి లేనప్పుడు అతడు పలుకడు. శివుడు పలకలేదు, మెల్లకుండా ఊరుకున్నాడు, నవ్వి ఊరుకున్నాడు అంటే అర్థం అది. chitrakethu మళ్ళీ కథాభాగంలోకి వస్తున్నామండి. chitrakethu తన పూర్వకర్మ శేషము వలన ఇంద్రియములు జయించితినని అహంకారపడుచున్నాడు. దానితో నోటికి వచ్చినట్లు ప్రేలుచున్నాడని గ్రహించి భవాని ఇట్లనెను. అమ్మవారంటూ ఉన్నదండి.
మాబోటి సిగ్గులేని దుర్బుద్ధులను శాసించుటకై కర్తృత్వము వహించి కోపించి ఆజ్ఞలు పెట్టుటకు ఇతడు సిద్ధమైనాడు. భృగువు, నారదుడు, కపిలుడు తక్కువవారా? వేదాంతమెరిగినవారు, యోగానుభూతిని గూర్చి నిర్ణయించువారు పలువురు ఈ సభలో ఉన్నారు. వారు నవ్వరేమి? న్యాయము ధర్మము తెలియని వారా? త్రిగుణాతీతుడనని పరమేశ్వరుని గూర్చి తెలియని వారా? ఇంతమంది పెద్దలున్నారు కదయ్యా, వాళ్ళు మాట్లాడటం లేదుగా అంటోంది. అంటే త్రిగుణాతీతులకు ప్రకృతి ఉండదని ఇతడు పొరపడుచున్నాడు అంటున్నారండి మాస్టారు. chitrakethudu పొరపాటు పడుతున్నాడు. ఏమని? త్రిగుణాతీతులకు ప్రకృతి ఉండదు అని పొరపాడుతున్నాడు. ఈ శివుని పాదపద్మము ఇంద్రాది దేవతల శిరస్సులపై కిరీటముల నీడలు సోకినది. భవాని అంటోందండి, అమ్మవారు అంటూ ఉన్నారు. ఇతని నిజస్వరూపము యోగులకే కాక చతుర్ముఖునకు కూడా అంతుపట్టలేదు. ఇతని తత్వమును గూర్చి వేదములు నిత్యము వాదించుకొనుచుండును. ఇతని కరుణ ఈ లోకములన్నింటినీ తృప్తి పొందించి ధన్యులను చేయును. అట్టి శాశ్వత ఐశ్వర్యమూర్తి అయిన పరమేశ్వరుడు పాపసంహరుడు. అతనికి ఆత్మ తేజస్సే సంసారము. అట్టి ఈశ్వరుని గూర్చి ఎగ్గులు పలికినవాడు దండనకు అర్హుడు. ఇతన్ని దండించాలంటోంది. ఇతడు విష్ణుని పాదములను అర్చించునట. విష్ణుపాదమనగా సకల లోకములకు ఆశ్రయమైనది, సకల సుఖములకును మూలము. దానిని అర్చించువారు సాధు ప్రవర్తన మూర్తులై సాధువులచే సేవింపబడుచు సకల శుభములను కలిగింతురు. అట్టి పాదమును అర్చించుటకు ఈ దుష్టునికి అర్హత ఎక్కడిది? ఓరి దురాత్మ, ఈ చేసిన పాపమునకు రాక్షస జన్మను పొందుము. అమ్మవారు అన్నదండి. ఇటుపైన పెద్దలను అవమానింపకము అని పలికెను. chitrakethudu విమానము దిగివచ్చి ఆమెకు సాష్టాంగ ప్రణామము చేసెను. చేతులు జోడించి ఇట్లనెను: తల్లి, నీ శాపవాక్యములను యథాతథముగా స్వీకరించి తిని. పూర్వకర్మను అనుసరించి సంసార చక్రము తిరుగుచుండు. పూర్వకర్మను అనుసరించి సంసార చక్రము తిరుగుచుండును. దానిని బట్టి అజ్ఞానమోహితులైన జంతువులకు సుఖదుఖములు అప్రయత్నముగా ప్రాప్తించుచుండును. దానికి ఎవరు కర్తలు? ఈ గుణముల నిమిత్తముగా శాపములు, అనుగ్రహములు, స్వర్గములు, నరకములు, సుఖములు, దుఃఖములు కలుగుచుండును. అవన్నీ సామ్యము కూర్చుటకు కలుగును. కనుక సుఖదుఖములు సమానములే. భగవంతుడొక్కడే తన మాయచేత ఈ జగత్తులను సృష్టించును. అమ్మవారు చెప్తూ ఉన్నారండి, భగవంతుడు ఈ జగత్తులను సృష్టిస్తూ ఉంటాడు. వారి వారికి బద్ధానురాగములు కలుగజేయును.
తాను వానికి లోనుగాక నిష్కర్ముడై ఉండును. నరునకు చుట్టరికములు శత్రుమిత్రత్వాదులు ఎక్కడివి? వారి వారి కర్మవశమున ఏర్పడుచుండును. పరమేశ్వరుడు సర్వసముడై ఉండును. జీవులకు బంధమోక్షములను అతడే కల్పించుచుండును. నీవిప్పుడు నన్ను అనుగ్రహింపుము. కర్మవశమున అంటే అమ్మవారు కాదండి, chitrakethu అంటూ ఉన్నాడు. ఇదంతా కూడా chitrakethu అంటూ ఉన్నాడు. నీవు ఇప్పుడు నన్ను, అమ్మవారితో అంటూ ఉన్నాడండి, నీవిప్పుడు నన్ను అనుగ్రహింపుము. కర్మవశమున వచ్చిన శాపమునకు జంకెడివాడను కాను. నిన్ను దూషించిన దోషమునకు బాధపడుచున్నాను అని పలికి పార్వతీ పరమేశ్వరులను ప్రసన్నులను చేసి తన విమానమెక్కి వెడలెను. శివుడు పార్వతితో ఇట్లనెను. పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటూ ఉన్నాడు, నారాయణుని పాదదాసులు ఎంతటి నిస్పృహలో ఇప్పుడు బోధపడినదా? ఎవరిని చూచినను వారు నారాయణునే చూతురు. వారికి స్వర్గము, నరకము, మోక్షము, శాపము మొదలగు భేదములు లేవు. ప్రాణులకు దేహ సంయోగము వలన ద్వంద్వములు మొదలగు సుఖదుఖములు కలుగును. ప్రాణులకు ద్వంద్వాలుంటాయి. అంటే నరకమని, మోక్షమని, స్వర్గమని, శాపమని, సుఖదుఖాలని, ఇవన్నీ ద్వంద్వాలు కదండి. దేనివల్ల వస్తాయి ఈ ద్వంద్వాలు? దేహ సంయోగము వలన అంటున్నారు. ద్వంద్వములు కలుగును. అవి తమకు ఉన్నట్లు భ్రమపడిన వారు స్వర్గము, నరకము, మోక్షము అను భేదములు చూసి భయపడుదురు. వాసుదేవుని యందు భక్తి గలవారికి అవి వర్తింపవు అంటున్నారండి. మా ఇక్కడ కథలో పరమశివుడు అంటూ ఉన్నాడు, వాసుదేవుని యందు భక్తి కలవారికి అవి వర్తింపవు. పరమశివుడు పార్వతీదేవికి చెబుతూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.